Hi friends, welcome back to my channel Kirak videos. Videos అయితే చాలామంది చూస్తున్నారు ఫ్రెండ్స్, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు, లైక్స్ చేయట్లేరు. మీకు కనుక నచ్చినట్లయితే please do subscribe and like చేయండి, కామెంట్ చేయండి, నచ్చినట్లయితే షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే పిత్త అయితే పనిచేస్తుందండి. ఇవాళ వదిలిన వీడియోలో అప్పుడైతే తగ్గిపోయింది దాని రోగం. అసలు నిన్న మొన్న చేసిన వీడియోస్కి క్లారిటీ అయితే ఇవ్వలేదు. ఏంట్రా కడుపు ఉందా పోయిందా? నిన్నాక మొన్ననే కదరా పితని హాస్పిటల్ నుంచి తీసుకొచ్చావు, పడుకోబెట్టావు, మరి దాన్ని పడుకోబెట్టి పాలు నీళ్లు తాగిపించావు కదా, లేవలేని స్థితిలో ఉందని చెప్పావు కదా. కడుపు ఉందా లేదా అని క్లారిటీ ఇవ్వలేదు. అట్లయితే నిన్న మొన్న చేసిన వీడియోస్కి అర్థం లేకుండా పోతుంది మరి. అవునరా, మొన్నటి వీడియోస్కి తమ్నేల్ మార్చావేంట్రా? ఆ తమ్నేల్లో ఉన్నది ఎవరు అసలు? అది పితనేనా? వైట్ కలర్ హాస్పిటల్ డ్రెస్లో సేమ్ దయ్యంలాగా పడుతుంది. నాకు తెలిసి అది ఏదో గూగుల్లో నుండి సెర్చ్ చేసి తీసుకొచ్చి ఉంటాడు ఫ్రెండ్స్. సిగ్గుండాలిరా నీకు అలాంటి గూగుల్ నుండి ఫొటోస్ తీసుకొచ్చి పెట్టడానికి. ఎంతమంది ఫొటోస్ పెడతావు అలా? వదినల ఫొటోస్ మూడు ఫొటోస్ అక్కడ నుండి తీసుకొచ్చి పెట్టావు. వదిన నెంబర్ 1 ఫోటో సీరియల్ యాక్టర్ మానసది పెట్టాడు ఫ్రెండ్స్, బ్లర్ చేసి. వదిన నెంబర్ 2 ఫోటో ఇంకోటి, అదేమో మన హీరోయిన్ లక్ష్మీ మీనన్ ఫోటో, మొత్తం ఎడిటింగ్ చేసి పెట్టాడు. ఇంకోటేమో వదిన నెంబర్ 3 అనేసి శారీస్ బిజినెస్లో ఫొటోస్ పెడుతుంటారు చూడండి, అది ఆ అమ్మాయి ఫోటో తీసుకొచ్చి మొత్తం బ్లర్ చేసేసి మా వదినమ్మ అనేసి పెట్టాడు. అవన్నీ అందరికీ తెలిసిపోగానే ఆ మూడు ఫొటోస్ అయితే, ఫొటోస్నే కాదు మొత్తం వీడియోస్నే డిలీట్ చేశాడు. ఎందుకంటే వీడియో మధ్యలో కూడా వాళ్ళ ఫొటోస్ పెట్టాడు కాబట్టి ఆ వీడియోస్ని అయితే మొత్తానికి డిలీట్ చేసేసాడు వీడు, దొరికిపోయినా అనేసి. అంత భయం ఉన్నోడు ఎందుకురా పెట్టాలి, ఎక్కడికెళ్ళో ఏరుకొచ్చి. ప్లస్ ఆ ముగ్గురు ఏ హీరోయిన్ రా, ఆ ముగ్గురిలో ఏ హీరోయిన్ మీ అన్న ఎంట పడింది, మీ ఆస్తి కోసం మిమ్మల్ని రోడ్డున పడేసింది? ఏ హీరోయిన్ అంత గతి లేకున్నారా ఆ హీరోయిన్స్ మీ ఆస్తి కోసం పడడానికి, ఒక ఇల్లు కోసం? వాళ్ళ ఇంట్లో పనిచేసే పని మనిషికి ఇచ్చే జీతం ఇస్తారు మీకు, అట్లాంటి స్థితిలో ఉన్నారు వాళ్ళు, అంత స్థాయిలో ఉన్నారు. ఆ ముసలోడి కోసం వాళ్ళు పెళ్లి చేసుకుంటామని వచ్చి మీ ఇల్లు రాసేసుకొని మీ అన్నని పెళ్లి చేసుకుంటామని వచ్చారా? ఆ ముగ్గురు హీరోయిన్లు ఏ హీరోయిన్ మరి మిమ్మల్ని అంతగా దిగజార్చింది? ఏ హీరోయిన్ కోసం మీ అన్న పిచ్చోడు అయిపోయిండు? ఏ హీరోయిన్ కోసం ఆ ముసలోడు పిచ్చోడు అయిపోయిండు? ఇప్పుడు 16-17 వయసులో ఉన్నట్టు అమ్మాయిల కోసం పిచ్చోడు అయిపోయి మెంటల్ హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాడా వాడు? ఏం నటిస్తున్నారా? ఆస్కార్ ఇవ్వాలి మీ నటనకు అసలు అయితే. ఈ యూట్యూబ్లో ఆస్కార్ అవార్డు అనేది ఉంటే అది మీకే ఇవ్వాలి ఫ్రెండ్స్. ఏ అవార్డు ఇద్దామో చెప్పండి ఫ్రెండ్స్. చీపురా చెప్పా, ఏ అవార్డు ఇద్దాం వీనికి మరి? మీ ఇంట్లో ఉండే ఉంటాయి కదా అందరి ఇళ్ళల్లో. చెప్పండి ఫ్రెండ్స్, ఏ హీరోయిన్ కోసం వాళ్ళన్న పిచ్చోడైపోయిండు, ఏ హీరోయిన్ వీళ్ళని మోసం చేసింది?
16 ఏళ్ల కుర్రాడు ముసలోడై, 16 ఏళ్ల కుర్రాడు పిచ్చోడైపోయిండు వాళ్ళు పెళ్లి చేసుకుంటారని మోసం చేస్తే. ఒకటే రోజులో హైదరాబాద్కి తీసుకెళ్తారు, ఎర్రగడ్డలో జాయిన్ చేస్తారు. అక్కడ డాక్టర్లు ఏమో పిచ్చి తగ్గదు అనేసి షాక్లు ఇచ్చి, కరెంట్ షాక్లు ఇచ్చి ఇంటికి పంపించేస్తారు. మళ్ళీ నెక్స్ట్ డేనే ఇంకో ఆయుర్వేదిక్ హాస్పిటల్ తీసుకెళ్తారు. 2 డేస్కి అక్కడ పిచ్చి తగ్గిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ డేకే పిత కడుపు పోయిందట, 2 డే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యిందంట, మళ్ళీ నెక్స్ట్ డేనే తగ్గిపోయి ఇంటికి వచ్చిందంట. ఇవాళ పని చేసుకుంటూ వీడియో పెడుతున్నాడు. అరే ఏం యాక్టింగ్లు ఫ్రెండ్స్. ఓకే నటిస్తున్నారు, బట్ మనం నమ్మట్లేం కదా ఫ్రెండ్స్, దొరికినట్టే కదా. అంటే సరిగ్గా యాక్ట్ చేస్తలేరంటారా వీళ్ళు? మనకు నిజాలని తెలిసిపోతున్నాయి కదా, అవన్నీ అబద్ధాలే అని మనకు తెలిసిపోతుంది కదా. అవి మనం నమ్మాలి కదా వీళ్ళు యాక్టింగ్ బాగానే ఉంటే. యాక్టింగ్ బాగానే ఉంది, 1-2 సార్లు చేస్తే పర్లేదు. వీళ్ళ మొత్తం వీడియోస్ యాక్టింగే కదా, ఎవరు నమ్ముతారు ఫ్రెండ్స్? ఏదో సినిమాలో కూడా ఇన్ని ట్విస్ట్లు ఉండవు ఫ్రెండ్స్ అట్లా. అప్పుడే మళ్ళీ పిత జర్నీ కూడా స్టార్ట్ చేస్తుంది. ఎటో తిరగనీకి పోతున్నట్టున్నారు, ఒక కార్లో వెళ్ళేదో అలా ఆటోలో వెళ్ళేదో చూపిస్తారు, ఎక్కడెక్కడో తిరిగేసి మళ్ళీ ఇంకా రెడీగా ఉండండి ఫ్రెండ్స్. ఇక ఏదో గుడ్ న్యూసా మీతో షేర్ చేసుకోవాలి, సెలబ్రేషన్ అని చెప్పాడు. మేబీ గెస్ట్ చేస్తారా మీరు అదేంటో? ఇంకేముంది ఫ్రెండ్స్, ఇల్లు గురించి చెప్తాడు అంతే. మా ఇల్లు మాకు వచ్చేసింది, మేము అది చేసాం ఇది చేసాం, మా ఇంటిని మేము మళ్ళీ తిరిగి సంపాదించుకున్నాం అదే అనేసి ఇంకొక వీడియో వస్తుంది. నెక్స్ట్ వీడియోస్ అవే. నెక్స్ట్ వీడియోస్ అయితే ఇల్లు పైన రాబోతున్నాయి. వీళ్ళ ముగ్గురి పర్ఫార్మెన్స్ చూడడానికైతే రెడీగా ఉండండి. ఓన్లీ లైక్స్ కొట్టే ఈ వీడియో చూసి లైక్స్ చేస్తున్న మహానుభావులకి మాత్రమే అడుగుతున్నా, వీళ్ళ యాక్టింగ్ అని మీకు తెలియడం లేదా? లైక్స్ ఎలా కొడుతున్నారు? ఇంకొకటి హ్యాపీ మూమెంట్ అని చెప్తున్నాడు ఇల్లు గురించి. నెక్స్ట్ అయితే అది వచ్చేస్తుంది. ఇకపై దాని గురించి వీడియోస్ అయితే రాబోతున్నాయి. 2-3 వీడియోస్ అయితే ఇక ఇంటి పైన వస్తాయి. ఇకపై చూడడానికి ఇక రెడీగా ఉండండి. ఆ నెక్స్ట్ వీడియో నుండి బారానా కూడా మరోసారి తన నటనలో మనందరినీ అలరించబోతున్నాడు ఫ్రెండ్స్. అంతే కదా మరి, చూసి అందరం ఎర్రి పుష్పాలం గొర్రెలం అవుదాం. జస్ట్ ఫర్ ఫన్, లైట్గా తీసుకోండి. లైక్స్ ఈ వాని వీడియో చూసి లైక్ చేసే వాళ్ళకే ఇది ఎర్రి పుష్పాలు గొర్రెలు వాళ్ళే అవుతున్నారు ఫస్ట్. అంతేనా ఫ్రెండ్స్? ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, బట్ లైక్ చేయడం మర్చిపోతున్నారు. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా చాలా వీడియోస్ అయితే మీకోసం నేను చేసి పెడతాను. వాడు నటనలు చేస్తూ అబద్ధపు వీడియోలు చేస్తున్న వాడికే అంత ధైర్యం ఉండంగా, అలాంటి అబద్ధాల వీడియోస్ అబద్ధం అని చెప్తున్న మనకు ఎంత ధైర్యం ఉండాలి ఫ్రెండ్స్. సో మనం కూడా ఇక వీడియోస్ తీయబోతున్నాం. మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసే బదులు మాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను ఇక, బాయ్.